హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు బ్రెడ్ గులాబ్ జామ్ టేస్టీ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా నేను 8 స్లైసెస్ తీసుకున్నాను. సైడ్స్ అన్ని తీసేయాలి. ఇలా సైడ్స్ అన్ని కట్ చేసుకోవాలి. తర్వాత గోరువెచ్చని పాలల్లో బ్రెడ్ని ముంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెత్తగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. సరిపోయేంత ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చక్కెర తీసుకోవాలి. చక్కెర మునిగేంత వరకు నీళ్లు పోయాలి. ఇలా షుగర్ కరిగిన తర్వాత 2-3 యాలకులు దంచి వేసుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే వీటిని వేసేసుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టాను. అంతే, టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ రెడీ.